లింగ రూపంలో వెలిసిన నరసింహస్వామి. నరసింహస్వామి అనగానే సింహం ముఖంతో, మానవ రూపంతో రౌద్ర రూపాన్నే ఊహించుకుంటాం కదా. కానీ నరసింహస్వామి లింగ రూపంలో కూడా దర్శనమిస్తాడని తెలుసా మీకు? నమ్మలేకపోతే మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ మండలంలో ఉన్న సింగోటం వెళ్ళండి. అక్కడ నరసింహస్వామి లింగ రూపంలోనే దర్శనమిస్తాడు. ఆలయం బయట లక్ష్మీ గణపతి, ఆంజనేయ స్వామి విగ్రహాలున్నాయి. ఆ స్వాముల దర్శనం చేసుకుని లోపలికి వెళ్తే అక్కడ పత్రం, రోట్లో పిండి రుబ్బేది సైజులో ఉన్న లింగాన్ని చూడవచ్చు. నరసింహస్వామి అక్కడ ఆ రూపంలో వెలిశాడు. దాని కదేమిటంటే, వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని సురభి వంశానికి చెందిన సింగమనాయుడు అనే రాజు పరిపాలిస్తున్న సమయంలో ఈ స్వామి ఆవిర్భావం జరిగింది. సింగపట్టణం గ్రామానికి చెందిన ఒక రైతు తన పొలం దున్నుతున్న సమయంలో నాగలికి ఒక రాయి అడ్డు వచ్చేది. ఎన్నిసార్లు దానిని తీసి పక్కకి పెట్టినా తిరిగి అలాగే నాగలికి అడ్డువస్తుంటే ఆ రైతు చేసేది లేక తాను పేదవాడినని, పొలం పండిస్తేగాని తన కుటుంబాన్ని పోషించలేనని, తన పనికి ఆటంకాలు రానీయవద్దని శ్రీమన్నారాయణుడిని ప్రార్థించాడు. భక్తుడి మొరవిన్న భగవంతుడు ఆ రోజు రాత్రి సింగమనాయుడి కలలో కనిపించి తాను ఉత్తర దిశలో ఉన్న పొలంలో వెలిశానని, తనని రైతు గుర్తించలేకపోయాడని, తనని గుర్తించి ప్రతిష్ఠించి పూజలు జరపమని ఆదేశించాడు. రాజు తలచుకుంటే కాని పనేమిటి? ఆయన తన పరివారంతో వెళ్ళి స్వామి చెప్పిన గుర్తుల ప్రకారం వెదుకగా లింగ రూపంలో ఉన్న ఒక శిల కాంతులీనుతూ కనిపించింది. అదే రాత్రి కలలో స్వామి చెప్పిన విగ్రహంగా గుర్తించి దానిని ఊరేగింపుగా తీసుకుని ఊరిలోకి రాగా ప్రస్తుతం ఆలయం ఉన్న వెనక ఎత్తైన బండ దగ్గరకి వచ్చేసరికి స్వామి ఆ శిలను తెస్తున్న వ్యక్తిని ఆవహించి తాను లక్ష్మీ నృసింహుడినని చెప్పారుట. ప్రథమంగా స్వామి ప్రతిమని ఇక్కడే దించారు కనుక దీనికి పాదం గుడి అని పేరు. ఇక్కడ స్వామి పాదం గుర్తులున్నాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా స్వామికి నిత్య పూజలు జరుగుతున్నాయి. అంతేకాదు, స్వామికి ఎండ తగలకుండా ఉండటానికి మొదట్లో నాపరాయితో చిన్న గుడి నిర్మించారు. దానిని నేటికీ గర్భగుడిలో భక్తులు దర్శించవచ్చు. నరసింహస్వామికి ఒక కన్ను కిందకు, ఒక కన్ను మీదకు ఎగుడు దిగుడుగా ఉంటాయి.
ఎడమ కన్ను కింద భాగంలో కమలం ఉన్నది. కమలం లక్ష్మీ స్థానం కనుక స్వామిని లక్ష్మీ నరసింహుడు అన్నారు. ఈ కొండకు శ్వేతాద్రి అని పేరు. నరసింహస్వామిని ప్రతిష్ఠించిన సమయంలోనే ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. ఈ స్వామి విశేషం లింగాకారంలో ఉండటమే కాదు, హరిహరులకు భేదం లేదు అని తెలుపటానికా అన్నట్లు స్వామికి త్రిపుండ్రం, అడ్డనామాలు, ఊర్ధ్వ పుండ్రాలు, నిలువు నామాలు ఉన్నాయి. పూర్వం శైవులకు వైష్ణవులకు ఎవరికి వారే గొప్ప అనే వివాదం ఉండేది. ఆ సమయంలో ఈ స్వామి అర్చకత్వం ఎవరు వహించాలనే వాదన ఏర్పడింది. ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న రాణి రత్నమాంబ సమస్య పరిష్కారానికి పుష్పగిరి పీఠాధిపతులను, జీయర్ స్వాములను ఆహ్వానించారు. వారు స్వామివారికి అభిషేకం చేసి చూస్తే హరిహరులకు భేదాలు లేవు అని తెలపటానికా అన్నట్లు స్వామికి అడ్డ నామాలతో పాటు నిలువు నామాలు కూడా కనిపించాయి. అప్పటి నుంచి ఈ భేదాలు లేని స్మార్తులైన ఓరుగంటి వంశీయులు ఇక్కడ అర్చకత్వం నిర్వహిస్తున్నారు. ఆ సమయంలోనే ఆలయానికి పక్కన శివాలయం, పుష్కరిణి కూడా నిర్మించారు. మొదట నాపరాయితో చిన్నగా కట్టబడిన ఈ గుడి తర్వాత కాలంలో అభివృద్ధి చెందింది. నిజాం కాలంలో మంత్రి చందూలాల్ బహద్దూర్ ఈ దేవాలయానికి అనేక భూములు ఇచ్చారు. అతి ప్రాచీనుడైన ఈ దేవునికి ఆలయం క్రీ. శ. పదిహేడు వందల తొంభై ఐదులో నిర్మింపబడింది. పుష్కరిణి. ఇక్కడ పుష్కరిణిలో భక్తి శ్రద్ధలతో స్నానం చేస్తే అన్ని రోగాలు పోతాయని భక్తుల విశ్వాసం. భక్తులు ఈ పుష్కరిణిలో స్నానం చేసి తడి బట్టలతో మొక్కులు తీర్చుకుంటారు. అంతేకాదు, భక్తులు ఈ పుష్కరిణిలో బెల్లం గడ్డలు వేసి స్వామికి మొక్కుకుంటే తమకు లేచిన గడ్డలు, కురుపులు పోతాయని విశ్వసిస్తారు. తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడి ఆ ప్రాంతంలో జలాశయాలన్నీ ఎండిపోయినా ఈ పుష్కరిణిలో మాత్రం నీరు ఉండటం ప్రత్యేకత. రత్నలక్ష్మి అమ్మవారు. శ్రీ నరసింహస్వామి ఆలయం ఎదురుగా అర కిలోమీటరు దూరంలో రత్నగిరి అనే కొండ ఉన్నది. ఈ కొండమీద క్రీ. శ. పద్దెనిమిది వందల యాభై ఏడులో రాణి రత్నమాంబ రత్నలక్ష్మీదేవిని ప్రతిష్ఠించారు. ఈ కొండమీద కనిపించే భవనం కొల్లాపూర్ రాజావారి పురాతన విడిది భవనం. ఉత్సవాలు. సంక్రాంతి నుంచి వారం రోజులపాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు, తర్వాత ఇరవై ఐదు రోజులు జాతర జరుగుతాయి. వీటికి అత్యధిక సంఖ్యలో ప్రజలు హాజరవుతారు. మార్గము. మహబూబ్ నగర్ జిల్లాలోని కొల్లాపూర్ మండలంలో ఉన్న ఈ క్షేత్రం కొల్లాపూర్ నుంచి తొమ్మిది కి. మీ. ల దూరంలో ఉన్నది.